Audio Jungle.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. కొర్రెముల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తున్నాం, ఈనాడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆరు గ్యారంటీల పేరుతో ప్రభుత్వం నెలకొల్పి దాదాపు సంవత్సరం రెండు నెలలైంది. ఈరోజు వాళ్ళు కేవలం అమలు చేసింది ఒక్క పథకం మాత్రమే. కానీ పక్క రాష్ట్రాలకు వెళ్ళి మేము ఆరు ఆరు పథకాలు అమలు చేస్తున్నామని ప్రతి ఎలక్షన్లో డప్పు కొట్టి వాళ్ళంతా వాళ్ళు డ్రామా క్రియేట్ చేస్తున్నారు. ఈరోజు ఏదైతే అలాగే ఇవాళ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ గ్రామ సభ జరిగినా గందరగోళం, ప్రజల మధ్యలో చిచ్చు పెట్టడం తప్ప పథకాన్ని ప్రజలకు అందించాలన్న ఉద్దేశమే వాళ్ళకి లేదు. పథక ఇప్పుడు ఎవరైతే స్పెషల్ అధికారి అని పెట్టిండు ప్రతి గ్రామానికి స్పెషల్ అధి అధికారి అని ఉన్నప్పుడు ఇందిరమ్మ కమిటీ దేనికి? అంటే అధికారి పనిచేయట్లేదా? అధికారి ఏమిట్టుకున్నట్టు? ఇప్పుడు అధికారి ఎవరైనా సరే గ్రామానికి అధికారి ఫైనల్ ఆయననే ఒక గవర్నమెంట్ లెవెల్లో ఉన్నప్పుడు అధికారి ఉన్నప్పుడు ఇందిరమ్మ కమిటీ దేనికి? అంటే మీరు ఫైనల్ చేయలేరా? మీకు దమ్ము లేదా? ఇందిరమ్మ కమిటీ అనేది కేవలం లంచాల కోసం. ఎవరైతే అర్హులని ఇప్పుడు నూట ఇరవై మందిని ప్రకటించారో వాళ్ళందరి దగ్గర కొన్ని కొన్ని పైసలు వసూలు చేసి వాళ్ళ జోబులు నింపుకోవడానికి ఈ కార్యక్రమం అంతా. నిన్న ఎక్కడైతే కొర్రెములలో గ్రామ సభ జరిగిందో కనీసం ఐదు వందల మంది ప్రజలు వస్తే కనీసం ఒక యాభై కుర్చీలు వేసే దమ్ము కూడా లేదు మీకు. ఏమెట్టుకున్నారు మీరు అధికారులు? ఏమి ఎన్నుకున్నారు? ఎండలో వాపోయారు ప్రజలంతా. అలాగే మాకు చాలామంది ప్రజలు మాకు అరే మీ మీరు రన్నా, మీరు రండనా, మీరు రండనా, అన్నని పిలుచుకురండి, అన్నని పిలుచుకురండి ఎంతోమంది మాకు పేదలు ఫోన్ చేస్తే మేము మాజీ ఎంపీపీ సుదర్శన్ అన్న కానీ మేము అవైలబుల్ లేకున్నా కానీ అన్న మీరు వెళ్ళండి అక్కడ మీరు మాట్లాడతారు, అందరు చాలామంది ఫోర్స్ చేస్తున్నారని చెప్తే అప్పుడు మా అన్నగారు వస్తే కొంతమంది చిల్లర నాయకులు, కొంతమంది ప్రజా నాయకులు ప్రశ్నించే గొంతును నొక్కడానికి విపరీతంగా ప్రయత్నించి వాళ్ళు విఫలమయ్యారు. ఈ రోజు అనుకుంటున్నారు వాళ్ళు మేము ఇలా ప్రశ్నించే గొంతును ఆపినామేమో. బిడ్డ గుర్తుపెట్టుకోరు, ఇయ్యాల ఆపిండొచ్చు మేము. ఒకనొకడు ఎవడైనా మళ్ళీ అధికార కార్యక్రమానికి వేరే పార్టీ నాయకులు ఎవరైనా సరే ఎంపీ ఎమ్మెల్యే కాకుండా ఏ నాయకుడైనా ఆ కార్యక్రమంలో వన్ పాల్గొనడాన్ని చూస్తే మాత్రం బిడ్డ తరిమి తరిమి కొడతాం. బీజేపీ పార్టీ జోలికి వస్తే ఎవడైనా సరే కబడ్దారు బిడ్డ. ఇది ఇప్పుడు ఈ పథకాలు ఎవరైతే ఉన్నాయో ముఖ్యంగా పేదలు ఎవరైతే అర్హులు ఉన్నారో ఊరంతా తిరుగుదాం రండి మాతో పాటు. ఎవరైతే పేదలు ఉన్నారో, గుడిసెలు ఉన్నారా, రేకులు ఉన్నారా, ఈ సర్పంచులకు మాజీ సర్పంచులకు వార్డు నంబర్లకు కాదు పథకం అనేది. ఇది కేవలం పేద ప్రజలకు. అర్హులైన వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వండి, కళ్యాణ లక్ష్మి లక్ష పదహారు వేలతో పాటు తులం బంగారం ఇవ్వండి, ప్రతి మహిళకు సంబంధించిన రెండు రెండు వేల ఐదు వందలు అని చెప్పారు, ఆ రెండు వేల ఐదు వందలు కూడా అమలు చేయాలి. ఏదో తూతు మంత్రంగా ప్రతిసారి అప్లికేషన్ అంటే ఏంది ఇది పెద్ద డ్రామా? నీకు ఇవాళ రాకపోతే మళ్ళీ తెల్లారి అప్లికేషన్ అంట. ఇంతకుముందుకు ఇచ్చిన అప్లికేషన్ ఎక్కడ పోయింది? ఏ పడేసిర్రా మీరు? మీకు సోయలేదా? కంప్యూటర్లో ఫీడ్ అయి ఉండదా అప్లికేషన్? ఒకసారి ఫామ్ చేసినప్పుడు ఫిల్ చేసినప్పుడు ఇక్కడ ఎవరైతే ఉన్నారో ప్రజలు, పేద ప్రజలు ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హులు ఉన్నారో అప్లై చేసిన వాళ్ళ దాంట్లో కొర్రంల గ్రామ ప్రజలు ఎంతమంది పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ ఇందిరమ్మ పథకం రావాల్సిందే. ఎవరైతే కాంగ్రెస్ నాయకులు ఇలా మేము అది ఇదని డప్పులు కొట్టుకుంటున్నారో వాళ్ళందరూ ఆ పేద ప్రజలకు పక్కా ఇవ్వాలి, లేదంటే వాళ్ళని బయట తిరగనీయం. ఎక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరి పేద ప్రజకి ఈ పథకం అర్హులు. ఈ కేవలం ప్రజా ప్రతినిధులకు మాత్రమే ఈ కొంతమంది పేర్లు ఇవి మేము ఐదు లక్షలు ఇల్లు తీసుకుంటున్నామని వాళ్ళకి ఆల్రెడీ బిల్డింగ్లు ఉన్నా కూడా ఈ పథకం అమలు చేసుకుంటారంటే వాళ్ళకి సిగ్గుచేటు. ప్రజ ఒక ప్రజా ప్రజా ప్రతినిధిగా ఉండి కేవలం ఐదు లక్షలకు లోబడి లోక లోపల అధికారితో కుమ్మక్కయ్యి నాకు ఇందిరమ్మ ఇల్లు, ఒక పేద ప్రజని పొట్టగొట్టి మీరు ఒక ఇల్లు తెచ్చుకుంటున్నారు. ఈ పథకం అనేది సిగ్గుండాలి మీకేమన్నా ఒక ప్రజా ప్రజాప్రతినిధులుగా ఉండి. గుర్తుపెట్టుకోండి బిడ్డ, ఎవరైతే నిన్న గ్రామ సభలో మాజీ ఎంపీపీని గౌరవం లేకుండా కొంతమంది వ్యక్తులు ప్రవర్తించడం వాళ్ళకు ముఖ్యంగా చెప్తున్న కబడ్దార్ బిడ్డ, మాజీ ఎంపీపీని ఇవాళ అనుకుంటారేమో ఇది చేసినా మేము ఇవాళ అడ్డుకున్నామని. బిడ్డ రేపు రేపు చూసుకోండి, మీకు సుక్కలే. ఎవడైతే అధికార కార్యక్రమానికి ఎవడైతే ఉంటాడో ఎంపీ ఎమ్మెల్యే మాత్రమే పాల్గొనాలి, మిగతా ఎవ్వరు పాల్గొన్నా అది ఎవడైనా సరే, ఎంత పెద్ద తలైనా సరే బిడ్డ కబడ్దార్, ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాం వాళ్ళని. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అయితే నాకు కొంతమంది పేద ప్రజలు ఫోన్ చేసి ఎంపీ పన్న గారిని ఇలా కొంతమంది ఇలా గ్రామ సభకు వస్తే వ్యతిరేకించమని కొంతమంది పేద ప్రజలు నాకు ఫోన్ చేసి స్వయంగా కలిసి కొంతమంది వాళ్ళ బాధని వెళ్ళగక్కడం జరిగింది. అరే నాకే అనిపించింది, అరే మనం ఇలాంటి టైంలో ఉంటే వీళ్ళని ఏం చేసేవాళ్ళము, మనం చూపెట్టేటోళ్ళము. ఎవ్వరికి చెప్తున్నా మేము ఇలాంటి మళ్ళీ బీజేపీ నాయకుల జోలికి వస్తే మాత్రం ఇలాంటి సంఘటనలు మళ్ళా మళ్ళా పునరావృతం అయితే మేము దీన్ని ఖండిస్తున్నాం బిడ్డ. ఇప్పుడు ఇవాళ మమ్మల్ని ఆపిరేమో, రేపు ఇట్లాంటివి చేస్తే తొక్కుకుంటూ పోతాం ఒక్కొక్కరు నా కొడుక. ఖబర్దార్.